నమస్కారం ఫ్రెండ్స్, మనం ప్రభుత్వం నూతనంగా డిసెంబర్ ట్వంటీ ట్వంటీ త్రీలో రీసెంట్గా ప్రవేశపెట్టిన సోషల్ స్టడీస్ విభాగంలో మెథడాలజీ సెకండ్ బుక్లో సెకండ్ లెసను చరిత్ర రాజనీతి శాస్త్ర బోధన అభ్యసనం ఈ యొక్క టాపిక్ గురించి డీటెయిల్గా టెక్స్ట్ బుక్ నుండి నేర్చుకుందాం. టెక్స్ట్ బుక్ నుండి పాయింట్ మిస్ కాకుండా ప్రతిదీ కూడా ఈజీగా ఉండే విధంగా మైండ్ మ్యాపింగ్లో మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాం. మెథడాలజీ ఏ విధంగా అయితే ఎక్స్ప్లెయిన్ చేసామో అదేవిధంగా కంటెంట్ కూడా ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. మీకు థర్డ్ క్లాస్ నుంచి ఇంటర్ వరకు బిట్ మిస్ అవ్వకుండా గమనించండి, బిట్ మిస్ అవ్వకుండా టెక్స్ట్ బుక్ నుండి ప్రతి అంశాన్ని కూడా మైండ్ మ్యాపింగ్లో ఇదే విధంగా రూపొందించి ప్లేలిస్ట్లో అందుబాటులో ఉంచాం. కావలసిన వారు చూడండి. ఈ వీడియోలు తెలంగాణ వారికి ఆంధ్ర వారికి కూడా చాలా ఉపయోగకరంగా ఉంటాయి. ఎందుకంటే టెక్స్ట్ బుక్ నుండే లెసన్స్ అన్నీ కూడా తయారు చేస్తున్నాం, బిట్ మిస్ అవ్వకుండా. మనం ఏ విధంగా అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తున్నామో అదేవిధంగా బుక్స్ కూడా ప్రిపేర్ చేయడం జరిగింది. ఈ బుక్స్ అన్నీ కూడా ఏ త్రీ సైజులోనే ఉంటాయి. బుక్స్ కావాల్సిన వారు నా నెంబర్ కాంటాక్ట్ చేసి తీసుకున్నట్లయితే అతి తక్కువ సమయంలో ఈజీగా నెంబర్ ఆఫ్ టైమ్స్ రివిజన్ చేసుకునే విధంగా సింపుల్గా సరళమైన లాంగ్వేజ్లో ఈ యొక్క బుక్స్ అనేవి ప్రిపేర్ చేయడం జరిగింది. కాబట్టి ప్రతిదీ కూడా టెక్స్ట్ బుక్ నుండే మనం చేయడం జరుగుతుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు kings DSC యూట్యూబ్ ఛానల్. తర్వాత భారత రాజ్యాంగం. రాజ్యాంగం అంటే రాజ్యం యొక్క మౌలిక సూత్రాలను లక్ష్యాలను అమలు చేసే ప్రభుత్వ నిర్మాణము, విధులు వివరించే నియమ నిబంధనల సంపుటి. రాజ్యాంగం అంటే ఏంటి అంటే రాజ్యం యొక్క మౌలిక సూత్రాలు లక్ష్యాలు అమలు చేసే ప్రభుత్వ నిర్మాణము, విధులు వివరించే నియమ నిబంధనల సంపుటిని రాజ్యాంగంగా చెప్పవచ్చు. స్వతంత్రానికి పూర్వం మన దేశంలో రాజ్యాంగం లేదు. అయితే భారతదేశం స్వాతంత్రం ఆగస్టు పదిహేను పంతొమ్మిది నలభై ఏడులో సంపాదించింది. ఇక్కడ రాజ్యాంగ పరిషత్తు. ఈ రాజ్యాంగ పరిషత్తు గూర్చి మొట్టమొదట క్రిప్స్ మిషన్ ప్రతిపాదించడం జరిగింది పంతొమ్మిది వందల నలభై రెండవ సంవత్సరంలో. భారత రాజ్యాంగ పరిషత్ గూర్చి మొట్టమొదట పేర్కొన్న కమిషన్ ఏది అంటే క్రిప్స్ మిషన్. ఇది పంతొమ్మిది నలభై రెండులో ప్రతిపాదించడం జరిగింది. తర్వాత రాజ్యాంగ పరిషత్తుకు ఎన్నికలు పంతొమ్మిది నలభై ఆరు జూలైలో జరిగాయి. ఇక్కడ సభ్యులు చూసినట్లయితే ప్రాదేశిక విధాన సభల ద్వారా ఎన్నుకోబడ్డారు. రాజ్యాంగ పరిషత్తుకు సభ్యులు ప్రాదేశిక విధాన సభల ద్వారా ఎన్నుకోబడ్డారు. స్వదేశీ సంస్థానాలు కూడా సభ్యులను ప్రతిపాదించాయి. ఇలా ఎన్నిక కాబడిన వారు ఎవరు అని చూసినట్లయితే రాజగోపాలాచారి.
Jawaharlal Nehru, Gopala Swami Ayyangar, Vallabhbhai Patel, Babu Rajendra Prasad, Sir Tej Bahadur Sapru, Abul Kalam Azad, T T Krishnamachari, Alladi Krishnaswami Iyer, H V Kamath, N H Kunzru, K M Munshi, K T Shah, K Santhanam, B Sivarao, doctor Sarvepalli Radhakrishna, doctor B R Ambedkar. వీరు రాజ్యాంగ సభలో ముఖ్యమైన సభ్యులు. మరొకసారి చూద్దాం. Rajagopalachari, Jawaharlal Nehru, Gopalaswami Ayyangar, Vallabhbhai Patel, Babu Rajendra Prasad, Sir Tej Bahadur Sapru, Abul Kalam Azad, T T Krishnamachari, Alladi Krishnaswami Iyer, H V Kamath, N H Kunzru, K M Munshi, K T Shah, K Santhanam, B Sivarao, Sarvepalli Radhakrishna, B R Ambedkar. వీరు రాజ్యాంగ పరిషత్తులో ముఖ్యంగా ఎన్నుకో కాబడిన సభ్యులు. తరువాత ఈ రాజ్యాంగ పరిషత్ మొదటి సమావేశం డిసెంబర్ తొమ్మిది పంతొమ్మిది నలభై ఆరులో మొదటి సమావేశం జరిగింది. ఈ సమావేశంలో డాక్టర్ రాజేంద్ర ప్రసాద్ చైర్మన్గా ఎన్నిక కాబడ్డారు ఏకగ్రీవంగా. రాజ్యాంగ పరిషత్ మొదటి సమావేశంలో చైర్మన్ ఎవరు అంటే రాజేంద్ర ప్రసాద్. ఈయన ఏకగ్రీవంగా ఎన్నుకోబడ్డాడు. ఈ మొదటి సమావేశం డిసెంబర్ తొమ్మిది పంతొమ్మిది నలభై ఆరులో జరిగింది. అదేవిధంగా ముసాయిదా కమిటీ. ఈ ముసాయిదా కమిటీ ఎప్పుడు ఏర్పాటయ్యింది అంటే ఇరవై తొమ్మిది ఆగస్టు పంతొమ్మిది నలభై ఏడులో ఏర్పాటయ్యింది. రాజ్యాంగ ముసాయిదా కమిటీ ఇరవై తొమ్మిది ఆగస్టు పంతొమ్మిది నలభై ఏడులో ఏర్పాటైంది. దీని చైర్మన్గా బిఆర్ అంబేద్కర్ ఉన్నారు. రాజ్యాంగ రచనకు పట్టిన కాలం ఎంత అని చూస్తే రెండు సంవత్సరాల పదకొండు నెలల పద్దెనిమిది రోజులు, అంటే ఇంచుమించు పన్నెండు రోజులు తక్కువ మూడు సంవత్సరాలు. రెండు సంవత్సరాల పదకొండు నెలల పద్దెనిమిది రోజులు. ఇలా ప్రపంచంలోకెల్లా అతిపెద్ద రాజ్యాంగంగా భారత రాజ్యాంగం వెలుగొందుతుంది. తర్వాత భారత రాజ్యాంగం ఆమోదం చూసినట్లయితే పంతొమ్మిది నలభై తొమ్మిది నవంబర్ ఇరవై ఆరో తేదీన ఆమోదించబడింది. పంతొమ్మిది వందల నలభై తొమ్మిది నవంబర్ ఇరవై ఆరున ఆమోదించబడింది. పంతొమ్మిది యాభై జనవరి ఇరవై ఆరున అమల్లోకి వచ్చింది. భారత రాజ్యాంగం జనవరి ఇరవై ఆరు పంతొమ్మిది యాభై నుంచి అమల్లోకి వచ్చింది. అప్పటి నుంచి మనము గణతంత్ర దినోత్సవంగా జనవరి ఇరవై ఆరున జరుపుకుంటున్నాం. ఇప్పుడు రాజ్యాంగ లక్షణాలు ఏంటి అని చూస్తే భారత రాజ్యాంగం అనేది అతి పెద్ద లిఖిత రాజ్యాంగం. దృఢ అదృఢ రాజ్యాంగంగా చెప్పవచ్చు. అంటే దృఢ లక్షణాలు ఉన్నాయి, అదృఢ లక్షణాలు ఉన్నాయి. ఇక్కడ సాధారణ శాసనాలు చేయడానికి వాడే ప్రక్రియ రాజ్యాంగ సవరణ చేయడానికి పాటిస్తే అది అదృఢ రాజ్యాంగం అని, కష్టమైన ప్రత్యేక ప్రక్రియలో రాజ్యాంగ సవరణ చేయవలసి ఉంటే అది దృఢ రాజ్యాంగం అని చెప్తారు.
ఫ్రెండ్స్, గత కాంపిటేటివ్లో ఎలా అడిగారంటే అదృఢ రాజ్యాంగం యొక్క లక్షణం అని, అదృఢ రాజ్యాంగాన్ని ఎప్పటికీ మార్పు చేయలేము, కష్టమైన పరిస్థితుల్లో మార్పు చేయవచ్చు, ఈ విధంగా ఆప్షన్స్ అనేవి అడగడం జరిగింది. ఇక్కడ ఇక దృఢ రాజ్యాంగం యొక్క లక్షణం ఏంటి అంటే కష్టమైన ప్రత్యేక ప్రక్రియలో రాజ్యాంగ సవరణ చేయవలసి వస్తుంది. ఇది దృఢ రాజ్యాంగం అంటే సింపుల్గా సాధారణంగా రాజ్యాంగ సవరణ చేసే అంత విధంగా ఉండదు, కానీ కష్ట పరిస్థితులు చేయవలసి వస్తుంది. దృఢ రాజ్యాంగ లక్షణం ఇది. అదేవిధంగా సమైక్య ఏకకేంద్ర రాజ్యాంగం పార్లమెంటరీ విధానం స్వీకరించింది. ఏక పౌరసత్వం మాత్రమే ఉంటుంది భారతదేశంలో. న్యాయ వ్యవస్థ అనేది స్వతంత్ర ప్రతిపత్తి కలిగి ఉంటుంది. అధికారం కేంద్ర రాష్ట్ర ఉమ్మడి జాబితా ప్రకారమే విభజన చేయబడి ఉంటుంది. అధికారం అనేది కేంద్రానికి, రాష్ట్రానికి మరియు ఉమ్మడి జాబితా. అంతేకాకుండా అవశిష్ట అధికారాలు ఏవైతే ఉంటాయో అవి కేంద్ర ప్రభుత్వ ఆధీనంలో ఉంటాయి. తర్వాత ప్రాథమిక హక్కులు. ఇక్కడ ఒకటి గమనించవలసింది ఏంటి అంటే కేంద్రానికి రాష్ట్రానికి ఉమ్మడి జాబితాగా పంచగా మిగిలిన అధికారాలే అవశిష్ట అధికారాలు. ఈ మిగిలిన అధికారాలు ఎవరి ఆధీనంలో ఉంటాయి అంటే కేంద్ర ఆధీనంలో ఉంటాయి. తర్వాత ప్రాథమిక హక్కులు. హక్కులు హరించే అధి అధికారం ఎవరికీ లేదు. చివరికి ప్రభుత్వానికి కూడా హరించే అధికారం లేదు. కానీ అత్యవసర పరిస్థితుల్లో మాత్రం ప్రాథమిక హక్కుల మీద ఆంక్షలు విధించే అధికారం ప్రభుత్వానికి ఉంది. అత్యవసర పరిస్థితుల్లో మాత్రమే ఉంది, కానీ హరించే అధికారం మాత్రం గవర్నమెంట్కి కూడా లేదు. ఇక్కడ ప్రాథమిక హక్కులు ముఖ్యంగా ఆరుగా చెప్పబడుతున్నాయి. అవేంటి అంటే సమానత్వపు హక్కు, స్వాతంత్రపు హక్కు, పీడనాన్ని నిరోధించే హక్కు, మత స్వాతంత్రపు హక్కు, సాంస్కృతిక విద్యా విషయక హక్కు, రాజ్యాంగ పరిహారపు హక్కు. ఇలా ఆరు ప్రాథమిక హక్కులు మన రాజ్యాంగం పేర్కొంది. ఇందులో సమానత్వపు హక్కు. ఈ సమానత్వపు హక్కు గురించి పద్నాలుగు నుంచి పద్దెనిమిది అధికరణలు పేర్కొంటున్నాయి. పద్నాలుగు అధికరణ ఏమంటుంది? చట్టం దృష్టిలో అందరూ సమానులే అని పేర్కొంది. పదిహేనవ అధికరణ అయితే పౌరులందరూ సాధారణ న్యాయ పరిధిలోకి వస్తారు. జాతి, మతం, కులం, లింగం, జన్మం వివక్షతను ఎవరిపైన కూడా చూపించకూడదు అని పదిహేనవ అధికరణ తెలియజేస్తుంది. పదహారవ అధికరణ అయితే ప్రభుత్వం ఏ ఒక్కరి మీద ప్రత్యేక ఆదరణ చూపించకూడదు అని తెలుపుతుంది. పదిహేడవ అధికరణ వెనకబడిన జాతులు, బలహీన వర్గాల కోసం ప్రత్యేక సౌకర్యాలు కొంతకాలం కల్పించాలి, కొంతకాలం ప్రత్యేక సౌకర్యాలు అనేవి కల్పించాలని పదిహేడవ అధికరణ తెలియజేస్తుంది. పద్దెనిమిదవ అధికరణ అయితే సాంఘిక అసమానతలను కల్పించే బిరుదులు ఏ పౌరుడు ధరించకూడదు. సాంఘిక అసమానతలను కల్పించే బిరుదులను ఏ పౌరుడు ధరించకూడదు. వివిధ రంగాలలో కృషి చేసిన వారికి భారత ప్రభుత్వం మాత్రం భారతరత్న, పద్మ అవార్డులు, పరమవీర చక్ర అంటే చక్ర బిరుదులు ఇటువంటి వాటిని ప్రదానం చేయవచ్చు పద్దెనిమిదవ అధికరణ ప్రకారము. తర్వాత స్వాతంత్రపు హక్కు, ఇక్కడ పంతొమ్మిది నుంచి ఇరవై రెండు అధికరణలు స్వాతంత్రపు హక్కు గూర్చి తెలియజేస్తున్నాయి. పంతొమ్మిదవ అధికరణ, ఈ పంతొమ్మిదవ అధికరణ ప్రకారము దేశంలో ప్రతి పౌరునికి వాక్ స్వాతంత్రం ఉంటుంది. అంతేకాకుండా భావాలు స్వేచ్ఛగా వ్యక్తీకరణ చేసుకోవచ్చు, శాంతియుతంగా సమావేశాలు నిర్వహించుకోవచ్చు, భారత భూభాగంలో ఎక్కడైనా ఎక్కడైనా స్థిర నివాసం ఏర్పాటు చేసుకోవచ్చు పంతొమ్మిదవ అధికరణ తెలియజేస్తుంది. అదేవిధంగా ఇరవై అధికరణ, చట్టాన్ని అతిక్రమించకుండా ఉంటే ఆ వ్యక్తిని శిక్షించకూడదు అని ఇరవై అధికరణ తెలియజేస్తుంది. ఇరవై ఒకటవ అధికరణ ఏంటి అంటే ఒక నేరానికి ఒకే శిక్ష విధించాలి. అదేవిధంగా ఇరవై రెండవ అధికరణ, న్యాయస్థానం అనుమతి లేకుండా ఏ వ్యక్తిని కూడా ఇరవై నాలుగు గంటల మించి నిర్బంధంలో ఉంచకూడదు ఇరవై రెండవ అధికరణ తెలియజేస్తుంది. తర్వాత పీడనాన్ని నిరోధించే హక్కు, దీనికి సంబంధించి ఇరవై మూడు ఇరవై నాలుగు అధికరణలు తెలియజేస్తున్నాయి. ఇరవై మూడు అధికరణ వెట్టి చాకరీ చేయించకూడదు అని, ఇరవై నాలుగు అధికరణ అయితే పద్నాలుగు సంవత్సరాల పిల్లలను ప్రమాదకర పరిస్థితులలో వినియోగించకూడదు అని పీడనాన్ని నిరోధించే హక్కు తెలియజేస్తుంది. తర్వాత మత స్వాతంత్రపు హక్కు, ఇరవై ఐదవ అధికరణ నుంచి ఇరవై ఎనిమిదవ అధికరణ వరకు ఈ మత స్వాతంత్రపు హక్కు గూర్చి తెలియజేస్తున్నాయి. ఇరవై ఐదవ అధికరణ అయితే నచ్చిన మతాన్ని స్వీకరించవచ్చు అని చెప్తుంది. ఇరవై ఆరవ అధికరణ ప్రతి పౌరుడు తమ మతపరమైన వ్యవహారాలు నిర్వహించుకోవచ్చు అని ఇరవై ఆరవ అధికరణ తెలియజేస్తుంది. ఇరవై ఏడవ అధికరణ వ్యక్తుల మీద ఏ విధమైన మతపర పన్నులు విధించకూడదు ఇరవై ఏడవ అధికరణ తెలియజేస్తుంది, మతపర పన్నులు విధించకూడదని. ఇరవై ఎనిమిదవ అధికరణ అయితే ఆర్థిక సహాయం పొందే ఏ సంస్థ అయినా, గవర్నమెంట్ సహాయం తీసుకునే ఏ సంస్థ అయినా కానీ మత ప్రార్థనలు, వేడుకలు, పూజలు నిర్వహించకూడదు అని ఇరవై ఎనిమిదవ అధికరణ తెలియజేస్తుంది. తర్వాత సాంస్కృతిక విద్యా విషయక హక్కు, ఇక్కడ ఇరవై తొమ్మిది ముప్పై అధికరణలు తెలియజేస్తున్నాయి. ఇందులో ఇరవై తొమ్మిదో అధికరణ ప్రతి పౌరుడు తమ భాషా సంస్కృతులను పెంపొందింపజేసుకోవచ్చు. ముప్పై అధికరణ ఏం తెలియజేస్తుంది? ప్రభుత్వ సహాయం పొందే విద్యా సంస్థలలో ప్రవేశం నిమిత్తం ఏ విద్యా సంస్థలు అయితే ప్రభుత్వం నుంచి సహాయం పొందుతున్నాయో వాటిలో ప్రవేశం నిమిత్తం కుల, మత, ప్రాంత, లింగ భేదాలు ప్రత్యేక ఆదరణ చూపించరాదు అని ముప్పై అధికరణ తెలియజేస్తుంది.
తర్వాత రాజ్యాంగ పరిహారపు హక్కు, ఇది చాలా ముఖ్యమైన హక్కు. ముప్పై రెండవ అధికరణ ఈ రాజ్యాంగ పరిహారపు హక్కు గురించి తెలియజేస్తుంది. అన్ని హక్కులకు కూడా ఈ యొక్క రాజ్యాంగ పరిహారపు హక్కు రక్షణ వలయంగా ఉంటుంది. తర్వాత ఆస్తి హక్కు. మొదట ఈ ఆస్తి హక్కును ప్రాథమిక హక్కులలో భాగంగా చెప్తూ ఉండేవారు. అయితే తరువాతి కాలంలో ఈ యొక్క ప్రాథమిక హక్కుల జాబితా నుండి తొలగించి ఆస్తి హక్కును శాసనపర హక్కుగా గుర్తించారు. అంటే ప్రస్తుతం ఆస్తి హక్కు ఎలా ఉంది అంటే శాసనపరమైన హక్కుగా ఉంది. తర్వాత ప్రాథమిక విధులు. ఫ్రెండ్స్, నెక్స్ట్ విభాగంలో ఈ అంశము మిగిలిన అంశాలు డీటెయిల్గా నేర్చుకుందాం. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.